BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా AP TET మరియు ఏపీ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు శుభవార్త. AP TET మరియు డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి అభ్యర్థులకు సమయం కావాలి అని మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను చాలా మంది మరి వినతి పత్రాలు ఇవ్వడం, తర్వాత సమయం కావాలి అని అడగడంతో మరి ఈ విన్నపం విద్యాశాఖ మంత్రి దృష్టికి వెళ్లడంతో మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మరి అభ్యర్థులకు AP TET మరియు మెగా డిఎస్సి ప్రిపరేషన్ కు మరింత సమయం ఇవ్వాలి అనే నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏవైతే AP TET పరీక్షలు మరి ఆగస్టు 5 నుంచి 20వ తేదీ వరకు నిర్వహించాలి అని ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేయడం జరిగిందో ఆ పరీక్షలను వాయిదా పడుతున్నాయి అనే విషయం మనకి ఇప్పుడు అర్థమవుతుంది. త్వరలోనే మరి AP TET కు సంబంధించిన కొత్త తేదీలు, అలాగే ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి కొత్త తేదీలు మరి త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. మొత్తానికి ఈ మెగా డిఎస్సి ప్రక్రియనంతా మరి గతంలో త్వరగా పూర్తి చేసి డిసెంబర్ 10వ తేదీ కల్లా మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. మరి ప్రస్తుతం తేదీలు అనేవి మారుతూ ఉన్నాయి. AP TET కు ఒక 90 రోజుల సమయం, అలాగే ఏపీ మెగా డిఎస్సికి కూడా ఒక 90 రోజుల సమయం అభ్యర్థుల యొక్క ప్రిపరేషన్ కు ఇవ్వాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించడంతో మరి ఈ సమయం టోటల్ గా AP TET మరియు మెగా డిఎస్సి నిర్వహించడానికి దాదాపుగా 6 నెలల సమయం పడుతుంది. కాబట్టి ఇప్పుడు డిసెంబర్ కి కాకుండా మరి 2025 జనవరికంతా ఈ ప్రక్రియనంతా పూర్తి చేసి అపాయింట్మెంట్స్ ఇవ్వాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించడం జరిగింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఎవరైతే నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడంతో మరి ప్రతి సమస్యను కూడా మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు క్షుణ్ణంగా పరిశీలించి మరి అభ్యర్థులకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొదట్లోనే మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి ద్వారా పోస్టులు భర్తీ చేస్తాం అంటూ తొలి సంతకాన్ని చేయడం, ఆ మేరకే మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేశారు. తర్వాత అభ్యర్థులు మాకు AP TET మరోసారి నిర్వహించండి అని చాలా వరకు మరి అభ్యర్థులంతా కోరినటువంటి నేపథ్యంలో అభ్యర్థులకు మరోసారి టెట్ పరీక్ష నిర్వహించడానికి నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు అభ్యర్థులు డిఎస్సి ప్రిపరేషన్ కోసం మాకు సమయం ఇవ్వండి అని అడగడంతో మరి డిఎస్సి ప్రిపరేషన్ కు కూడా 90 రోజుల పాటు టెట్ కు డిఎస్సికి 90 రోజుల పాటు ప్రిపేర్ అవ్వడానికి మొత్తంగా టెట్ మరియు డిఎస్సికి 6 నెలల సమయం ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైతే ప్రిపరేషన్ కాలేదు ఇంతవరకు అని అనుకుంటున్నారో అటువంటి వారికి మరి AP TET మరియు ఏపీ మెగా డిఎస్సికి ప్రిపరేషన్ సమయం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి డిఎస్సి ప్రిపరేషన్ కు సమయం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం.
AP TET, AP mega DSC పై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తమకు ప్రిపేర్ అయ్యేందుకు సమయం కావాలని నిరుద్యోగులు కోరడంతో ఏపీ టెట్ కు 90 రోజులు, ఏపీ మెగా డిఎస్సికి 90 రోజుల సమయం ఇవ్వాలని నిర్ణయించింది. త్వరలో కొత్త తేదీలు ప్రకటించనుంది. మొత్తం ప్రక్రియ 6 నెలల్లోగా పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందించనుంది. అలాగే బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారు కూడా మెగా డిఎస్సి రాసేందుకు అవకాశం ఇచ్చింది. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. ఇక్కడ మనం ఈనాడుకు సంబంధించినటువంటి ఆన్లైన్ న్యూస్ లో కూడా చూస్తూ ఉన్నాం. మనం ఈనాడుకు సంబంధించినటువంటి ఆన్లైన్ న్యూస్ లో AP TET మెగా డిఎస్సి పై ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలక నిర్ణయం అంటూ చూస్తున్నాం. అలాగే త్వరలోనే కొత్త తేదీలు కూడా ప్రకటించనున్నట్టు ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీన్ని క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా మరింత సమాచారం ఓపెన్ అవుతోంది. AP DSC, Andhra Pradesh TET mega DSC పై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ లో టెట్, మెగా డిఎస్సి పరీక్షలకు సమయం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో టెట్, మెగా డిఎస్సి పరీక్షలకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు అభ్యర్థులకు సమయం ఇవ్వాలని నిర్ణయించింది. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. త్వరలోనే AP TET, AP mega DSC పరీక్షల తేదీలను ప్రకటించనుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు సీఎంగా చంద్రబాబు ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే 16,347 టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం చేసిన విషయం తెలిసిందే. ఈ మొత్తం ప్రక్రియ 6 నెలల్లో పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందించాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. కొత్తగా బీఈడి, డిఈడి పూర్తి చేసుకున్న వారికి మెగా డిఎస్సిలో అవకాశం కల్పించనున్నారు. టెట్, మెగా డిఎస్సి పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు మరింత సమయం కావాలని విద్యార్థి యువజన సంఘాల నేతలు, పలువురు ఎమ్మెల్సీలు లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. ప్రిపరేషన్ కు సమయం ఇస్తే బాగుంటుందని కోరడంతో వారి విజ్ఞప్తులను పరిశీలించిన ఆయన విద్యాశాఖ ఉన్నతాధికారులతో సమీక్షించారు. అభ్యర్థులకు టెట్ కు 90 రోజులు, మెగా డిఎస్సికి 90 రోజులు సమయం ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. త్వరలోనే టెట్, డిఎస్సి నిర్వహణకు కొత్త తేదీలను ప్రభుత్వం ప్రకటించనుంది. మొత్తంగా ఈ ఏడాది డిసెంబర్లోగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పూర్తి చేసి 2025 జనవరి నాటికి ఉద్యోగాలు ఇచ్చేలా కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులను మంత్రి నారా లోకేష్ ఆదేశించినట్లు సమాచారం. మొత్తానికి మరి AP TET మరియు ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి అభ్యర్థులకు సమయం 90 రోజుల పాటు ఏపీ టెట్ కు, 90 రోజుల పాటు ఏపీ డిఎస్సికి మరి సమయం ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సమయాన్ని ఎవరైతే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇది మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.